ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. శాలరీస్ కన్నా అప్పుల పేమెంట్సే ఎక్కువ. ఉద్యోగుల జీతాలు, పింఛన్లకు 4,800 కోట్లు, అప్పుల అసలు వడ్డీలకు 5,300 కోట్లు. రీపేమెంట్ డేట్స్ కావడంతో సర్కారుకు భారం. రానున్న రోజుల్లో మరింత పెరిగే అవకాశం. 10 ఏళ్ల అప్పుల భారాన్ని మోస్తున్న సర్కార్. ఈ వార్త వచ్చేసి మనకు దిశ పేపర్లో రావడం జరిగింది. మరి గతంలో అంటే ఒక 1 ఇయర్ బిఫోర్ ఇదే దిశ, వెలుగు పత్రికల్లో ఇలాంటి వార్తలు అయితే రాలేదు. మరి ఎప్పుడైతే ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి వచ్చిందో మరి అప్పటి నుంచే ఈ వార్తలు రావడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఉద్యోగుల జీతాల మీదనే అందరూ ఫోకస్ చేస్తూ ఉన్నారు. అంటే మరి మళ్ళీ ఉద్యోగులు DAలు అడగకుండా, PRCలు అడగకుండా ఇదొక ప్లాన్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకంటే అప్పులు కామన్గా ఉంటూనే ఉంటాయి, ప్రతి రాష్ట్రానికి అప్పు ఉంటుంది. కానీ ఎస్పెషల్లీ ఉద్యోగుల జీతాలకి ఎంత పోతున్నాయి, ఉద్యోగుల జీతాలకి పింఛన్లకి, ఉద్యోగుల పింఛన్లకి ఎన్ని పోతున్నాయి అని చెప్పేసి స్పెషల్గా మెన్షన్ చేయడం అనేది అది ఉద్యోగుల మీద ఒక తప్పుడు భావన సృష్టించడం కోసమే. ఏ ప్రభుత్వం అయినా కానీ ఉద్యోగులకు పెన్షన్స్కి వాళ్ళకు జీతాలు పెన్షన్స్ ఇస్తూనే ఉంటుంది. మరి ఇక్కడే కొత్తగా ఇస్తున్నట్టు వీళ్ళు చెప్తా ఉన్నారు. గతంలో తీసుకున్న అప్పులను తీర్చడం ప్రస్తుత ప్రభుత్వానికి పెద్ద సవాల్గా మారింది. వాస్తవానికి ఇది నిజమే. గత ప్రభుత్వం చేసినటువంటి భారీ అప్పులు, అంటే ఏ ప్రభుత్వమైనా అప్పులు చేస్తుంది, కానీ గత ప్రభుత్వం వచ్చేసి చేయదాల్సిన కన్నా ఎక్కువ చేసింది అప్పులు. ఆ ఎక్కువ చేయడం వల్ల దానికి అప్పులు కట్టడానికే ఎక్కువ అమౌంట్ పోతా ఉంది. సో ఈ నెల జీతాల కంటే తీసుకున్న అప్పులకు కిస్తీలను చెల్లించేందుకు ఎక్కువగా ఖర్చు చేశారు. దీంతో అప్పులను తీర్చేందుకు మళ్ళీ అప్పు చేయాల్సిన దుస్థితి ఏర్పడింది. ఈ నెల జీతాలు, పెన్షన్స్ కోసం సుమారు 4,800 కోట్లు ఖర్చు చేయగా కిస్తీలకు సుమారు 5,300 కోట్లు చెల్లించినట్టు తెలిసింది. రానున్న రోజుల్లో అప్పుల భారం మరింత పెరిగే అవకాశం ఉంది. దీంతో పాత లోన్లను రీషెడ్యూల్ చేసుకునే వెసులుబాటు ఇవ్వాలని కేంద్రాన్ని కోరుతున్నారు. మరి ఈ శాలరీస్ ఇవ్వడం కోసమే రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని వేల కోట్లు అప్పు చేస్తే మరి రేపు 5 DAల పరిస్థితి ఏంది, PRC పరిస్థితి ఏంది? ఒకసారి ఆలోచిస్తే అది ఊహించడానికే భయంగా ఉంటుంది. ఇక్కడ గతంలో తీసుకున్న వాయిదాల భారం ఎక్కువగా, జీతాల భారం ఎక్కువగా ఉండేది. కానీ ఈ నెల నుంచి సీన్ రివర్స్ కానుందని అధికారులు చర్చించుకుంటున్నారు. ఇప్పటి నుంచి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలకు పైసా ఖర్చు చేయకుండా ప్రతి నెల జీతాలు, అప్పులు చెల్లింపుల కోసం 10,000 కోట్లు వ్యయం చేయాల్సి ఉంటుందని ఆఫీసర్స్ అంచనా వేస్తున్నారు.
బీఆర్ఎస్ హయాంలో వివిధ కార్పొరేషన్ల పేరుతో విచ్చలవిడిగా అప్పులు చేయడమే పెద్ద సమస్యగా మారిందని విమర్శలున్నాయి. సెప్టెంబర్ 3 నుంచి 20 మధ్య ఆర్బీఐ నుంచి ప్రభుత్వం 4,500 కోట్లు అప్పు చేసింది. ఇందులో దాదాపు 90% నిధులు పాత అప్పులకు కిస్తీలు చెల్లించుకోసమే ఖర్చు చేసినట్టు సమాచారం. ఈ ఆర్థిక సంవత్సరం ముగిసే నాటికి కేవలం తీసుకున్న అప్పులకు వాయిదాలు చెల్లించేందుకు సుమారు 70,000 కోట్లు ఖర్చు చేయాల్సి ఉంటుందని ఆఫీసర్స్ లెక్క తీసినట్టు తెలుస్తూ ఉంది. అప్పుల చెల్లింపు పెద్ద సమస్యగా మారడంతో పాత అప్పులను రీషెడ్యూల్ చేయాలని కేంద్రాన్ని కోరుతున్నారు. ఇది అంతా బాగానే ఉంది. అయితే ఈ రీసెంట్గా ఇటీవలే మన దేశంలో టాప్ 5 అంటే ధనిక రాష్ట్రాలుగా టాప్ 5లో ఉన్నది మన తెలంగాణ కూడా ఉంది. సెకండ్ ప్లేస్ ఉంది ధనిక రాష్ట్రం అని. మరి ఇవన్నీ వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తే అప్పుడు ధనిక రాష్ట్రంలో మనది ఉండదన్నమాట, పేద రాష్ట్రంలో ఉంటుంది. అప్పుడు ఎంతో కొంత కేంద్రం నుంచి మనకు నిధులు వస్తాయి. అట్లా కాకుండా మన ధనిక రాష్ట్రంలో చూపించుకోవడం కోసం అట్లా పైన ఆ విధంగా చూపించడం, ఇక్కడ తీరా రాష్ట్రంలోకి వచ్చిన తర్వాత మాకు అప్పు ఉందని చెప్పేసి ఇక్కడ ఉద్యోగులకు జీతాల విషయంలో కానీ లేదా డిఏల విషయంలో కానీ ఈ విధంగా చెప్పడం కరెక్ట్ కాదు. సో ఉద్యోగులకు రావాల్సినటువంటి ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నాయి. అది జస్ట్ 6 నెలలు కాదు, సంవత్సరం కూడా కాదు, 2 సంవత్సరాల నుంచి ఉద్యోగులకు రావాల్సినటువంటి డిఏలు అయితేనేమి, ఆ డిఏ బకాయిలు, PRC బకాయిలు అన్నీ పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి వాటిని వెంటనే విడుదల చేయాలి అని చెప్పేసి ఉద్యోగులు కోరుకుంటున్నారు. సో ఇది మనకి ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.